Hi friends, welcome to IVL Academy. ఈరోజు మే 1వ తేదీన వచ్చినటువంటి Hindu న్యూస్ పేపర్లోనే ముఖ్యమైన హెడ్లైన్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ అలాగే గ్రామర్ని కూడా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా హెడ్లైన్స్ చూడండి. Come clean on timing of Kejriwal arrest, SC to ED. Come clean అనేది ఒక ఇడియం, అంటే నిజాయితీగా ఉండండి, ఏ రహస్యాలను దాచి ఉంచకండి. On timing of Kejriwal arrest, Kejriwal arrest సమయంలో నిజాయితీగా ఉండండి, అలాగే ఏ రహస్యాలను దాచి ఉంచకండి అని సుప్రీంకోర్టు ఈడీకి తెలిపింది, Enforcement Directorate. Come clean on timing of Kejriwal arrest, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. కమ్ క్లీన్ అనేది ఒక ఇడియం, అంటే జాతీయం. అలాగే unemployment dole, free bus rides, skill census figure on TDP JSP joint manifesto. Unemployment dole అంటే నిరుద్యోగ భృతి, ఫ్రీ బస్ రైడ్స్ అంటే ఉచిత బస్సు ప్రయాణాలు, రైడ్స్ అంటే ప్రయాణాలు, ఫ్రీ బస్ రైడ్స్ ఉచిత బస్సు ప్రయాణాలు, skill census figure on TDP JSP joint manifesto అంటే టీడీపీ జేఎస్పీ ఉమ్మడి మేనిఫెస్టోలో నైపుణ్య జనాభా లెక్కలు. స్కిల్ అంటే నైపుణ్యం, సెన్సస్ ఫిగర్ అంటే జనాభా లెక్కలు. On TDP JSP joint manifesto అంటే టీడీపీ జేఎస్పీ జాయింట్ మేనిఫెస్టోలో. అలాగే చూడండి, Jagan TDP JSP manifesto is a pack of lies అంటే టీడీపీ జేఎస్పీ మేనిఫెస్టో అనేది ఒక అబద్ధాల మూట అని జగన్ అన్నారు. ప్యాక్ ఆఫ్ లైస్ అంటే ఒక అబద్ధాల మూట. ఇలాంటివి తెలుసుకుంటూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. అలాగే JSP don't allot glass tumbler to independents అంటే చూడండి, don't allot అంటే కేటాయించవద్దు, గ్లాస్ టంబ్లర్ గాజు గ్లాసుని కేటాయించవద్దు, టు ఇండిపెండెన్స్ స్వతంత్రులకి గాజు గ్లాసుని కేటాయించవద్దు అంటే సింబల్ని కేటాయించవద్దని జేఎస్పీ అన్నది. చూడండి, SC slams IMA chief remarks about court. SC slams అంటే సుప్రీంకోర్టు విమర్శించింది లేదా తప్పు పట్టింది, ఎలా అయినా చెప్పొచ్చు. చూడండి, ఎస్సీ అనే సుప్రీంకోర్టు సింగులర్ కాబట్టి ఇక్కడ స్లామ్స్ అని రావడం జరిగింది, అంటే ఏకవచనం కాబట్టి. అదే బహువచనంలో ఉంటే స్లామ్ అని వస్తుంది.
స్లామ్స్ అంటే V5, slam అంటే V1, ఇలాంటివి గమనించాలి. IMA chiefs remarks. IMA chiefs అంటే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ చీఫ్ యొక్క, చీఫ్స్ అని ఉంది చూడండి, ఎఫ్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి చీఫ్ యొక్క, ఐఎంఏ అంటే Indian Medical Association chief, chief యొక్క రిమార్క్స్ అంటే వ్యాఖ్యలు, అబౌట్ కోర్ట్, కోర్టుపై ఐఎంఏ చీఫ్ వ్యాఖ్యలను సుప్రీంకోర్టు తప్పుపట్టింది లేదా విమర్శించింది అని కూడా చెప్పొచ్చు. అలాగే doctor ends life after killing wife, children and mother. Doctor ends life అంటే డాక్టర్ జీవితాన్ని ముగించుకున్నారు. ఎండ్స్ అంటే చనిపోయారు, తన జీవితాన్ని ముగించుకున్నారు. సింగులర్లో ఉంది అంటే డాక్టర్ అనేది సింగులర్లో ఉంది కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది V5గా ఉండడం జరిగింది. Ends after killing wife, children and mother అంటే భార్యను, పిల్లలను, తల్లిని చంపిన తర్వాత డాక్టర్ తన జీవితాన్ని ముగించుకున్నాడు అనే అర్థం వస్తుంది. SIT sends summons to Revanna, Prajwal in sexual abuse case. SIT అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అంటే ప్రత్యేక దర్యాప్తు బృందం. సెండ్స్ అంటే పంపింది. గుర్తుపెట్టుకోవాలి, హెడ్లైన్స్ అన్నీ కూడా సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే ఉన్నాయి, సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే ఉంటాయి చాలా వరకు. కానీ వివరాల్లో ఎలా ఉండాలంటే సిట్ సెంట్ అని ఉండాలి. ఇది హెడ్లైన్ కాబట్టి సెంట్స్ అని ఉంది. సమన్స్ అంటే ఆదేశాలను లేదా ఆజ్ఞలను. సమన్స్ పంపింది ఎవరికి? టు రేవన్న అండ్ ప్రజ్వల్ ఇద్దరికి పంపింది. ఇన్ సెక్సువల్ అబ్యూస్ కేస్ అంటే లైంగిక వేధింపు కేసులో. సెక్సువల్ అంటే లైంగిక, అబ్యూస్ వేధింపు, కేస్ ఇన్లో రేవన్న ప్రజ్వల్కి సిట్ సమన్లు పంపింది లైంగిక వేధింపు కేసులో. అలాగే Bengaluru region witnesses driest April in last 41 years. Bengaluru ప్రాంతం గత 41 ఏళ్లలో ఎన్నడూ లేనంతగా ఏప్రిల్లో పొడిగా ఉంది. డ్రైయెస్ట్ అంటే చాలా పొడిగా ఉంది, అంటే చాలా వేడిగా ఉంది అనే అర్థం వస్తుంది. April month in last 40 years, గత 41 సంవత్సరాలుగా ఎన్నడూ లేనంత. బెంగళూరు రీజియన్ అంటే ప్రాంతం, విట్నెస్ అంటే ఉంది, అంటే చూసింది. ఏం చూసింది? Bengaluru region witnesses. Bengaluru region అనేది సింగులర్ కాబట్టి విట్నెసెస్ అని రావడం జరిగింది. చూడండి, ఇలాంటివి గమనించాలి. Bengaluru region witnesses driest April in last 41 years అంటే బెంగళూరు ప్రాంతం గత 41 ఏళ్లలో ఎన్నడూ లేనంతగా ఏప్రిల్లో పొడిగా ఉంది లేదా వేడిగా ఉంది అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలా చెప్తాం. చూడండి, no quota for Muslims as long as I'm alive says Modi.
No quota for Muslims, ముస్లింలకు కోటా లేదు. As long as I'm alive, నేను బతికున్నంత కాలం. As long as I'm alive, నేను బతికున్నంత కాలం ముస్లింలకు కోటా లేదు. సేస్ మోడీ అంటే మోడీ అన్నారు. చూడండి, ఇది editorial page. Make EPI an essential programme on immunization అంటే ఇమ్యూనైజేషన్పై ఈపీఐని ఒక ముఖ్యమైన కార్యక్రమంగా మార్చండి. మేక్ ఈపీఐ అంటే ఈపీఐని మార్చండి. ఆన్ ఇమ్యూనైజేషన్ అంటే ఇమ్యూనైజేషన్పై. చూడండి, ఈపీఐ అంటే ఎక్స్పాండెడ్ ప్రోగ్రామ్ ఆన్ ఇమ్యూనైజేషన్. అలాగే poll time, prison time. Poll time అంటే ఎన్నికల సమయం, ప్రిజన్ టైం అంటే జైలు సమయం. అంటే కేజ్రీవాల్ గురించి ఇవ్వడం జరిగింది ఈ యొక్క ఇన్ఫర్మేషన్. అలాగే the need for the use of labour statistics అంటే కార్మిక గణాంకాల ఉపయోగం అవసరం. The need అంటే అవసరం, for the use of labour statistics అంటే కార్మిక గణాంకాల ఉపయోగం, కార్మిక గణాంకాల ఉపయోగం అవసరం. కాంపిటీషన్, కాన్ఫ్లిక్ట్. కాంపిటీషన్ అంటే పోటీ, కాన్ఫ్లిక్ట్ అంటే సంఘర్షణ. Implementing the street vendors act అంటే వీధి వ్యాపారుల చట్టాన్ని అమలు చేస్తూ ఉండడం. ఇంప్లిమెంటింగ్ అంటే అమలు చేస్తూ ఉండడం. స్ట్రీట్ వెండర్స్ యాక్ట్ అంటే వీధి వ్యాపారుల చట్టం. వెండర్స్ అంటే వ్యాపారులు, యాక్ట్ చట్టం, స్ట్రీట్ అంటే వీధి, వీధి వ్యాపారుల చట్టం. అలాగే impartial volunteers no longer. Impartial అంటే నిష్పక్షపాత వాలంటీర్లు ఇక లేరు. ఇది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ గురించి ఇవ్వడం జరిగింది. అలాగే cost of meals rose by 71% in 5 years, salaries by just 37%. అంటే ఐదేళ్లలో భోజనం ధర 71% పెరిగింది, జీతాలు కేవలం 37% మాత్రమే పెరిగాయి. కాస్ట్ ఆఫ్ మీల్స్ అంటే భోజనం యొక్క ధర, రోస్ పెరిగింది, ఇది V2లో ఉంది. రైజ్ అనేది V1, rose V2, risen V3, by 71% 71% కల్లా, ఇన్ 5 ఇయర్స్ అంటే 5 సంవత్సరాల్లో, salaries by just 37% వేతనాలు కేవలం 37% మాత్రమే. Core sectors slid 5.2% in March అంటే మార్చిలో ప్రధాన రంగాలు 5.2 శాతానికి పడిపోయాయి. కోర్ సెక్టార్స్ అంటే ప్రధాన రంగాలు, స్లిడ్ అంటే పడిపోయాయి, 5.2% 5.2 శాతానికి, ఇన్ మార్చ్ మార్చిలో. Tiruppur garment exports show revival అంటే తిరుప్పూర్ వస్త్ర ఎగుమతులు పునరుద్ధరణ చూపుతున్నాయి. తిరుప్పూర్ గార్మెంట్ ఎక్స్పోర్ట్స్ అంటే గార్మెంట్ అంటే వస్త్రాలు, ఎక్స్పోర్ట్స్ ఎగుమతులు, తిరుప్పూర్ గార్మెంట్ ఎక్స్పోర్ట్స్ షో రివైవల్, షో అంటే చూపుతున్నాయి, రివైవల్ అంటే పునరుద్ధరణ చూపుతున్నాయి. అలాగే IOC shares decline more than 4% as quarter 4 net halves. చూడండి, క్వార్టర్ 4 నికర సగానికి ఐఓసి షేర్లు 4% కంటే ఎక్కువ క్షీణించాయి. ఐఓసి షేర్స్ అంటే ఐఓసి షేర్లు, డిక్లైన్ క్షీణించాయి. చూడండి, ఇక్కడ ఐఓసి షేర్లు అనేవి బహువచనం కాబట్టి ఇక్కడ V1 రావడం జరిగింది. అదే ఇక్కడ సింగులర్ ఉంటే డిక్లైన్స్ అని వస్తుంది. ఐఓసి షేర్స్ డిక్లైన్ అంటే ఐఓసి షేర్లు క్షీణించాయి. మోర్ దాన్ 4% అంటే 4% కంటే ఎక్కువ క్షీణించాయి. యాజ్ క్వార్టర్ 4 నెట్ హౌస్ అంటే క్వార్టర్ 4 నికర సగానికి, నెట్ అంటే నికర, హౌస్ అంటే సగాలకు, హాఫ్ అంటే సింగులర్ సగం, హౌస్ అంటే సగాలు ప్లూరల్. ఇలాంటివి గమనించాలి. SEBI board approves changes to mutual fund regulations అంటే మ్యూచువల్ ఫండ్ నిబంధనలలో మార్పులను సెబీ బోర్డ్ ఆమోదించింది. సెబీ బోర్డ్ అప్రూవ్స్ అంటే ఆమోదించింది, అప్రూవ్స్ అంటే ఆమోదించడం, చేంజెస్ మార్పులను, to mutual fund regulation mutual fund నిబంధనలలో, రెగ్యులేషన్స్ అంటే నిబంధనలు. అలాగే SEBI approves SES ESG research as ESG rating provider అంటే ఈఎస్జి రేటింగ్స్ ప్రొవైడర్గా ఎస్ఈఎస్ ఈఎస్జి పరిశోధనను సెబీ ఆమోదించింది. సెబీ అప్రూవ్స్ అంటే సెబీ ఆమోదించింది. SES ESG research as ESG rating providers, as ESG ratings provider అంటే ఈఎస్జి రేటింగ్స్ ప్రొవైడర్గా అంటే వలే, యాజ్ అంటే వలే, ఎస్ఈఎస్ ఈఎస్జి పరిశోధనను సెబీ ఆమోదించింది. Manufacturing witnessing an uptick in fresher hiring అంటే తయారీ రంగం తాజా నియామకాల్లో పురోగతిని చూస్తోంది. మ్యానుఫ్యాక్చరింగ్ అంటే తయారీ రంగం, విట్నెసింగ్ అంటే చూస్తుంది లేదా గమనిస్తుంది, అన్ అప్టిక్ పురోగతిని, ఇన్ ఫ్రెషర్ హైరింగ్ అంటే తాజా నియామకాల్లో. Columbia locks down campus after anti war student protest escalate అంటే యుద్ధ వ్యతిరేక విద్యార్థుల నిరసనలు పెరిగిన తరువాత కొలంబియా క్యాంపస్కు తాళం వేసింది. కొలంబియా లాక్స్ డౌన్ అంటే కొలంబియా తాళం వేసింది. దేనికి? క్యాంపస్కి. ఆఫ్టర్ తర్వాత, యాంటీ వార్ స్టూడెంట్ ప్రొటెస్ట్స్ అంటే యుద్ధ వ్యతిరేక విద్యార్థుల నిరసనలు. ప్రొటెస్ట్ అంటే నిరసనలు, యాంటీ వార్ అంటే యుద్ధ వ్యతిరేక. ఎస్కలేట్ అంటే పెరగడం. యుద్ధ వ్యతిరేక విద్యార్థుల నిరసనలు పెరిగిన తర్వాత కొలంబియా క్యాంపస్కు తాళం వేసింది. అలాగే South Asia diaspora group starts mobilizing for Biden అంటే దక్షిణాసియా డయోస్పోరా గ్రూప్ బిడెన్ కోసం సమీకరించడం ప్రారంభించింది. స్టార్ట్స్ అంటే ప్రారంభించింది, మొబలైజింగ్ అంటే సమీకరించడం, ఫర్ బిడెన్, బిడెన్ కోసం. దక్షిణాసియా డయోస్పోరా గ్రూప్ బిడెన్ కోసం సమీకరించడం ప్రారంభించింది. ఈ విధంగా మీరు ప్రతిరోజు ఒక ఇంగ్లీష్ న్యూస్ పేపర్ తీసుకొని హెడ్లైన్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ గ్రామర్ని తెలుసుకుంటూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.